దండకారణ్యంలో అలజడి, కారడవిలో కాల్పుల మోత. కొన్ని రోజులుగా మావోయిస్టులకు వ్యతిరేకంగా పోలీసులు, గ్రేహౌండ్స్, ఇతర బలగాలు ఆపరేషన్ కొనసాగిస్తున్నాయి. దేశంలో అంతర్గత అశాంతి శక్తులను రూపుమాపడంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపట్టింది. మావోయిస్టుల నుంచి దేశానికి విముక్తి కల్పించేందుకు ఆపరేషన్ కగార్ చేపట్టింది. మరిన్ని వివరాలు చూద్దాం. ఆపరేషన్ కగార్ కొన్ని రోజులుగా వినిపిస్తున్న మాట. కేంద్ర ప్రభుత్వం అత్యంత పకడ్బందీగా నిర్వహిస్తున్న ఈ ఆపరేషన్ తన లక్ష్యాన్ని చేరుకునే దిశలో ఉంది. నిషేధిత కమ్యూనిస్టు పార్టీ ఆఫ్ ఇండియా మావోయిస్టులను ఏరివేత కొనసాగిస్తోంది. ఇందుకోసం దేశవ్యాప్తంగా అడవుల్లో ఉన్న నక్సల్స్ కోసం గాలింపు కొనసాగిస్తోంది. కేంద్రం తీసుకుంటున్న చర్యలతో చేపట్టిన ఆపరేషన్లతో భారీగా తగ్గిపోయింది. తాజాగా ఆపరేషన్ కగార్ ద్వారా వచ్చే ఏడాది మార్చి వరకు పూర్తిగా నిర్మూలించేందుకు కేంద్ర హోంశాఖ ఉపక్రమించింది. కగార్ అంటే తుదముట్టించటం. దీన్ని కేంద్ర హోంశాఖ మావోయిస్టు పార్టీని నిర్మూలించటం కోసం 2024 జనవరి నుంచి అమల్లోకి తీసుకువచ్చింది. దీని ద్వారా గ్రేహౌండ్స్ సహా ఇతర పోలీస్ బలగాలు మావోయిస్టుల ఏరువేతపై దృష్టి సారించింది. తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఒడిశా, జార్ఖండ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, పశ్చిమ బెంగాల్, కేరళ రాష్ట్రాల్లో వీరి ప్రభావం ఉంది. ఏళ్లుగా ఆయా ప్రాంతాల్లో పాతుకుపోయిన మావోయిస్టులను జనజీవన స్రవంతిలో కలిపేందుకు ప్రయత్నాలు చేసింది. అయితే ఆశించిన స్థాయిలో మావోయిస్టులు ఆ దిశగా తమ సానుకూలత వ్యక్తం చేయలేదు. ఇన్ఫార్మర్ల పేరుతో హత్యలు చేసిన సందర్భాలు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం దేశాన్ని అభివృద్ధి చేయడంలో భాగంగా అనేక సంక్షేమ పథకాలు, మౌలిక వసతుల కల్పన చేపట్టింది. వీటిని ప్రతి గ్రామానికి, ప్రతి దేశ పౌరులకు అందించే ప్రయత్నం చేస్తోంది. దీంతో మావోయిస్టుల సిద్ధాంతానికి ప్రాధాన్యత తగ్గింది. దీంతో వారు ప్రజల్లో ఆదరణ కోల్పోయారు. ఇంతకు ముందున్నట్లుగా ప్రజా బలం తగ్గడంతో మావోయిస్టుల ప్రాబల్యం గడ్చిరోలి, బస్తర్, ఏవోబీ లాంటి కొన్ని ప్రాంతాలకే పరిమితమైంది. అలాగే ఆర్థిక సరళీకరణ అనంతరం దేశంలోని యువతలో ఉపాధి, ఉద్యోగంపై ఎక్కువ దృష్టి పెట్టడంతో మావోయిస్టులకు నూతన కేడర్ రావటం మృగ్యం అయిపోయింది. మరోవైపు operation green hunt, operation Kagar లాంటి చర్యలతో నక్సల్స్ బలాన్ని రోజురోజుకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తగ్గిస్తున్నాయి. ఇంతకు ముందులాగా కాకుండా భద్రతా దళాలు సాంకేతికతను ఉపయోగించుకుని నక్సల్స్ ఆచూకీ జల్లెడ పట్టడంలో సఫలీకృతమవుతున్నారు. డ్రోన్స్, అత్యాధునిక ఆయుధాలతో నక్సలిజాన్ని అంతం చేయడానికి ముందుకు సాగుతున్నారు. ఈ నేపథ్యంలోనే గత 4 నెలల్లో సుమారు 300 నుంచి 400కు పైగా నక్సలైట్లు భద్రతా బలగాల చేతిలో హతమయ్యారు. కాగా గత వారం రోజుల్లో నక్సల్స్ అధికార ప్రతినిధులు కేంద్రంతో చర్చలకు సిద్ధమని ప్రకటించారు.
విశ్లేషకులు ఆపరేషన్ కగార్ వల్ల కలిగిన నష్టాన్ని ఆపడానికే ఈ ఎత్తుగడ అని అంటున్నారు. ఆదివారం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని శాంతి చర్చల కమిటీ సభ్యులు కలిసి నక్సల్స్ కేంద్రం మధ్య చర్చలకు చొరవ చూపాలని కోరారు. కాగా సీఎం రేవంత్ రెడ్డి మాజీ హోంమంత్రి జానారెడ్డితో మాట్లాడిన అనంతరం ఈ అంశంపై జాతీయ చర్చ జరపాలని కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం నిర్ణయాన్ని పాటిస్తామని స్పష్టం చేశారు. అదే రోజు బీఆర్ఎస్ రజతోత్సవ సభలో గులాబీ పార్టీ అధినేత కేంద్రం మావోయిస్టులతో చర్చలు జరపాలని అన్నారు. కాగా నక్సల్స్ ఏరివేతలో దృఢ నిశ్చయంతో ఉన్న కేంద్రం ప్రజా సంక్షేమాన్ని, దేశ భద్రతపై ఎలాంటి రాజీ పడబోమని ఇంతకు ముందే స్పష్టం చేసింది. అందులో భాగంగా 2026 మార్చి వరకు మావోయిస్టుల ఏరువేత పూర్తి చేస్తామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అనేక సందర్భాల్లో స్పష్టం చేశారు. అయితే కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఈ ఆపరేషన్ను నిలిపివేయాలని ప్రజా సంఘాలు, మావోయిస్టు పార్టీ సానుభూతి పరులు డిమాండ్ చేస్తున్నారు. అలాగే కాల్పుల విరమణ వెంటనే చేపట్టాలని మావోయిస్టు పార్టీ కోరుతోంది. ఇందుకోసం శాంతి చర్చలకు సిద్ధమని ప్రకటించింది. దేశంలో కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్లతోనే కాకుండా అనేక విధాలుగా ఆ పార్టీ ప్రభావం తగ్గింది. ప్రస్తుతం యువత మావోయిస్టుల వైపు ఆసక్తి చూపటం లేదు. ఆ సిద్ధాంతాలు, నియమాలు ప్రస్తుత సమాజానికి, అభివృద్ధికి అంతగా ఉపయోగకరం కాదని భావిస్తున్నారు. అంతేకాదు, ప్రస్తుతం యువత బంగారు భవిష్యత్తుకు అనేక అవకాశాలు ఉన్నాయి. టెక్నాలజీ, విద్య, ఉద్యోగ అవకాశాలు విరివిగా ఉన్నాయి. దీంతో మావోయిస్టు పార్టీకి కొత్త తరం చేరటం లేదు. ఇప్పటికే చేరిన వారు ఆ పార్టీ నుంచి నిష్క్రమిస్తున్నారు. ఇలా అనేక కారణాలతో ఆ పార్టీ అంతరించే పరిస్థితి ఉంది. అందుకే మారుతున్న కాలానికి అనుగుణంగా తమ నిర్ణయాలు మార్చుకుని జనజీవన స్రవంతిలో చేరటమే ఉత్తమమని విశ్లేషకులు చెప్తున్నారు. Bureau report, Doordarshan news.